ఉమ్మడి నెల్లూరు జిల్లా పోలీసులు ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమంగా తరలిస్తున్న పన్నెండు కోట్లకు పైగా నగదును స్వాధీనం చేసుకున్నారు. తెల్లవారుజామున సాధారణ తనిఖీలలో భాగంగా Nellore two town S I Bobby, Venkatachalam C I Ankamma, Gudur rural C I Venugopal Reddy వాహనాలను తనిఖీ చేస్తుండగా ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమంగా విజయవాడ, కాకినాడ, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, గుంటూరు జిల్లాలకు చెందిన ఇరవై ఒక్క మంది యువకులను అదుపులోకి తీసుకున్నారు.
పట్టుబడ్డ వారంతా యువకులు కావటం విశేషం. వీరంతా బంగారం కొనుటకు తిరుపతి, కాళహస్తి, చెన్నై ప్రాంతాలకు వెళుతున్నట్లు సమాచారం. వారి వద్ద ఉన్న డబ్బుకు లెక్కలు చూపలేకపోయినందున మరియు ఎన్నికల సమయం దగ్గర పడుతున్నందున ఎన్నికల విషయం దృష్టిలో ఉంచుకొని వారి వద్ద ఉండిన నగదును స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఇందులో కొద్దిమంది రైల్వే స్టేషన్లో దిగి బయటకు వస్తుండగా పట్టుకోవడం జరిగింది. తదుపరి చర్య నిమిత్తం ఆదాయపు పన్ను శాఖ అధికారులకు తెలియజేస్తామని పోలీసులు తెలిపారు. ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో town D S P Srinivasulu Reddy, rural D S P Veeranjaneya Reddy, గూడూరులో నిర్వహించిన విలేకరుల సమావేశంలో సూర్యనారాయణ రెడ్డి వివరాలను వెల్లడించారు.
రాష్ట్రంలో త్వరలో జరగబో ఎలక్షన్స్ దృష్ట్యా జిల్లా ఎస్పీ గారైన డాక్టర్ తిరుమలేశ్వర రెడ్డి ఐపీఎస్ గారు ఆదేశాల మేరకు నెల్లూరు నగరంలో రూరల్ ప్రాంతంలో పోలీసు వారు ఇటీవల కాలంలో తనిఖీలు చేస్తున్నారు. ఆ సందర్భంగా ఈరోజు అనగా ఫిబ్రవరి ఒకటో తారీఖు తెల్లవారుజామున మూడు గంటల ప్రాంతంలో నవాబ్పేట సీఐ గారికి వారి సిబ్బందికి రాబడిన సమాచారం మేరకు నవాబ్పేట రైల్వే స్టేషన్ సమీపంలో కాకినాడ, రాజమండ్రికి చెందిన పన్నెండు మంది వ్యక్తులు అనుమానాస్పద పరిస్థితుల్లో కనిపించగా వారిని తనిఖీ చేయగా వారి దగ్గర ఐదు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయలు నగదు అక్రమ మార్గాల్లో రవాణా చేయించడం తెలిసింది. వారిని విచారించగా వీరంతా కూడా కాకినాడ, రాజమండ్రికి చెందిన నగల వర్తకుల దగ్గర పనిచేసే వ్యక్తులు. వీరంతా కూడా రైలు మార్గంలో నెల్లూరు చేరుకుని ఇక్కడి నుంచి రోడ్డు మార్గంలో చెన్నై వెళ్ళి అక్కడ అక్రమ మార్గాల్లో బంగారం కొని దాని వల్ల తిరిగి వాళ్ళ ప్రాంతాలు తీసుకెళ్ళడానికి వాళ్ళు వచ్చారు. ఈ సందర్భంగా నవాబ్పేట పోలీస్ స్టేషన్లో forty one one not two C R P C కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ ఈ నగదు సీజర్ వ్యవహారం కూడా ఇన్కమ్ ట్యాక్స్ అధికారులందరికీ కూడా రాతపూర్వకంగా తగు చర్యల నిమిత్తం.
సాధారణ ఎన్నికల సందర్భంగా ఈ మనీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ని అరికట్టాలని చెప్పేసి ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు జిల్లా ఎస్పీ గారు డాక్టర్ తిరుమలేశ్వర రెడ్డి గారు మరి ఈ క్యాష్ యొక్క ఫ్లోని అరికట్టడం కోసం, అలాగే రాబోయే రోజుల్లో మనీ యొక్క ఇన్ఫ్లుయెన్స్, ఎన్నికల్లో మనీ మనీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ లేకుండా చేయడం కోసం చెప్పేసి ఆదేశాలు ఇవ్వడంతో ఈరోజు తెల్లవారుజామున ఈ వీసర్ల టోల్ ప్లాజా దగ్గర వీరి విశ్వతం సి అంకమరావు గారు, వారి సిబ్బంది రాజారాం, శ్రీహరి, సుబ్బారావు, పెంచలయ్య, శ్రీనివాసు, అలాగే పొదలకూరు పీసీ ప్రతాప్, వీళ్ళందరూ కూడా నిఘా ఉంచి మరి విజయవాడ నుంచి పాండిచ్చేరి వెళ్తున్నటువంటి కృష్ణా ట్రావెల్స్లో ఈ ఏదైతే నగదు ఈ మన దగ్గర కానీ ఇప్పుడు ప్రదర్శించే నగదు తీసుకెళ్తున్నారో నర్సరావుపేటకు చెందినటువంటి ముగ్గురు.